Yeah, very good morning madam. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
Prakasam district sir, Medapi village.
ఓ చెప్పండి, కమ్యూనిటీకి ఏ రిజల్ట్ కోసం వచ్చారు మీరు?
సార్ నేను వెయిట్ లాస్ అవ్వడానికి వచ్చాను సార్.
బరువు తగ్గించుకోవడానికి వచ్చారు.
అవును సార్.
అసలు ఎందుకు బరువు తగ్గాలనుకుంటున్నారు?
సార్ నాకు చిల్డ్రన్స్ డెలివరీ టైంలో సిజరిన్ జరిగాయి సార్ 4 టైమ్స్. దాంట్లో ఒబెసిటీ అయిపోయాను. తర్వాత నాకు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నాక పెయిన్గా ఉంటుంది బాడీ అని వెళ్తే షుగర్ అటాక్ అయిందని చెప్పారు నాకు ఫస్ట్ టైము. అది తీసుకుంటున్నాను, మెడిసిన్ వాడుతున్నాను. తర్వాత కిడ్నీలో స్టోన్స్ వచ్చాయని చెప్పారు, దానికి మెడిసిన్ వాడుతున్నాను. తర్వాత నీ పెయిన్ వచ్చింది సార్. నీ పెయిన్ కోసమే 3 మంత్ మెడిసిన్ తీసుకున్న తర్వాత సార్ అన్నాడు, డాక్టర్ గారు అన్నారు, మీరు వెయిట్ లాస్ అవ్వాలి మేడం, కొంచెమైనా అయితేనే అవుతుంది అని చెప్పారు సార్. ఆ తర్వాత నాకు మా కోచ్ పరిచయం అయ్యి మెడిసిన్ తీసుకోండి మేడం, ఈ న్యూట్రిషన్ బాగుంటుంది, వెయిట్ లాస్ అవుతారని చెప్పారు. తీసుకున్నాక నా ఫస్ట్ రిజల్ట్ ఏంటంటే 10 డేస్కి షుగర్ నార్మల్కి వచ్చిందని చెప్పారు సార్ హాస్పిటల్లో. అందుకని దాన్ని కంటిన్యూ చేస్తున్నాను. నాకు ఇప్పుడు హెల్త్ బాగానే ఉంటుంది, కిడ్నీ కూడా చాలా బాగుంది సార్ నార్మల్గా. మా పాపకు మాత్రం పీసీఓడి ప్రాబ్లం ఉండటం వల్ల నేను ఉమెన్ చాయిస్ వాడాను సార్ మా పెద్ద పాపకు. తర్వాత డేట్స్ కంటిన్యూగా బాగానే వస్తున్నాయి సార్.
సూపర్ సూపర్, మంచిగా న్యూట్రిషన్ యాడ్ చేయడం బట్టి పాపకి ఆ సమస్య అనేది క్లియర్ చేసుకున్నారు. రైట్, మీరు ఏ ప్రోగ్రామ్ లో ఉన్నారు, మీకు ఎలా వచ్చింది రిజల్ట్ ఒకసారి చెప్పండి.
అవును సార్.
ఏం వాడుతున్నారు మీరు?
లో చేరాను సార్.
ఓ ఫ్యాంటాస్టిక్, మ్యారథాన్ లో పార్టిసిపేట్ చేశారు మీరు.
చేస్తున్నాను సార్.
Very good,
tiffin చేస్తూనే ఉంటాము, ప్లస్ టీ ఎక్కువ తీసుకునే వాళ్ళం సార్ మేము. అంటే టయానికి ఫుడ్ తినలేను కదా, ఆ విధంగా టీ ఎక్కువ తాగేవాళ్ళం నేను మా హస్బెండ్ ఇద్దరము. ఇక్కడికి వచ్చాక టీ అస్సలు ఇప్పుడు ముట్టుకోవటం లేదు. ఎఫ్రెష్ 4 సార్లు అయినా 3 సార్లు ఎఫ్రెష్ తీసుకుంటున్నాను. చాలా హెల్తీగా ఉంటున్నాను sir.
super super, amazing అండి. మంచిగా.
To my coach and thanks to Wellness Club.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
Sir, from Guntur sir.
Oh super, right, మేము మా పక్కనే ఉన్నారు మీరు, మేము విజయవాడ, మీరు Guntur.
Yes sir. Yes sir.
Right, చెప్పండి, కమ్యూనిటీకి ఏ రిజల్ట్ కోసం వచ్చారు?
సార్ యాక్చువల్గా నేను వచ్చిన ఫస్ట్ రీజన్ వచ్చేసి నాకున్న బ్యాక్ పెయిన్, నాకున్న పొట్టను బట్టి నేను వచ్చాను. యాక్చువల్ నేను డాక్టర్ దగ్గర ఫస్ట్ వెళ్ళినప్పుడు డాక్టర్ నాకు చెప్పిన మాట అయితే ఒకటే, సార్ మీరు ఇప్పుడున్న పరిస్థితుల్లో మీ లోపల ఆర్గాన్స్ అనేది మీకు సపోర్ట్ చేయట్లేదు అన్నారు. మీ బాడీని మీకు సపోర్ట్ చేయట్లేదు అనగానే నేను first of all shock. Doctor మాట చెప్పంగానే నేను యాక్టివ్గానే ఉన్నానే అని నేను అనుకుంటున్నాను, నేను మంచిగా ఉన్నాను నేను అనుకుంటున్నా. తీరా ఒకసారి బాడీ అనాలిసిస్ చేసుకున్న తర్వాత నా బాడీ ఏజ్ వచ్చేసి 50 ఏజ్ వచ్చింది, 53. 53 రాగానే నాకు అసలు డాక్టర్ గారు చెప్పిన మాటకి నాకు మైండ్ అనేది ఆయన చెప్పింది వాస్తవమే కదా అని నేను మళ్ళీ డాక్టర్ కన్సల్ట్ అయినప్పుడు ఆయన ఒకటే చెప్పారు, మీరు మీ హెల్త్ అనేది కేర్ తీసుకోకపోతే ఫ్యూచర్లో మీకు హెల్త్ కాంప్లికేషన్స్ అనేది వచ్చే సూచనలు చాలా ఎక్కువ ఉన్నాయి అని అనగానే నాకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అప్పటికి ఎవరైతే మా కోచ్ నాకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళు గత 3 ఇయర్స్ నుంచి నన్ను అబ్జర్వ్ చేస్తూ నాకు ఎన్నిసార్లు నాకు ప్రమోషన్ చేసినా నేను చెప్పిన first reason I said no.
ఎందుకంటే నాకు ఇష్టం లేదు అన్నాను. తర్వాత నాకు వచ్చిన ప్రాబ్లమ్ని బట్టి నేను అర్థం చేసుకొని నాకున్న హెల్త్ కాంప్లికేషన్స్ని బట్టి నేను ముందుకు వెళ్ళిన తర్వాత నాకు వచ్చిన ఫస్ట్ రిజల్ట్స్ ఏమంటే బ్యాక్ పెయిన్ నుంచి వితిన్ 10 డేస్లో నేను కొద్దిగా ఫ్రీ అనేది అలవాటు చేసుకోగలిగాను. దాని తర్వాత నాకున్న స్టమక్ అనేది వితిన్ 3 మంత్స్లో నేను దాన్ని కొద్దిగా కంట్రోల్ చేసుకోగలిగాను. ఈ రోజున నేను బైక్ మీద గుంటూరు విజయవాడ డైలీ సర్వీస్ చేయగలుగుతున్నాను. అది నా best result sir.
Super.
First doctor దగ్గర వెళ్ళిన తర్వాత డాక్టర్ నాకు చెప్పిన మాటను బట్టి మళ్ళీ నేను ఈ రోజు నేను అబ్జర్వ్ చేసుకుంటే.
1 year period ఏమేమి రిజల్ట్ రావడానికి ఏమేమి మార్చుకున్నారు, అలానే ఏం న్యూట్రిషన్ యాడ్ చేసుకున్నారు?
నాకు 1 ఇయర్. నేను మన బ్రేక్ఫాస్ట్ తో పాటు everyday 2 times shake sir. Shake తో పాటు నేను తీసుకుంది women choice, cellulose, cell activator, brain health, immune health, skin booster, A to Z almost అన్ని ప్రొడక్ట్స్ నేను కన్జ్యూమ్ చేస్తున్నాను సార్. నా ఇప్పటికి కూడా my favourite product వచ్చేసి సింప్లీ ప్రోబయోటిక్ ఉమెన్ చాయిస్ తో పాటు. అట్లా అంటే మా ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రొడక్ట్ ఎవరు ఉన్నారు సార్. మా బాబు 4 years, sorry 9 years, తనకు కూడా స్కిన్ బూస్టర్ అంటే చాలా ఇష్టం. ఇట్లా మా ఫ్యామిలీలో ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రొడక్ట్ ని లైక్ చేస్తూ ఉంటారు. మా పాప వచ్చేసి హైడ్రేట్ 24, మా సార్ స్కిన్ బూస్టర్. ఇలా ఇవి A to Z sir అన్ని ఆల్మోస్ట్ అన్ని ప్రొడక్ట్స్ కన్జ్యూమ్ చేస్తాను నేను. మా హస్బెండ్ మెన్ హెల్త్ తో సహా చేసుకున్నాను సార్. మా పెద్దమ్మ ఇట్లా నాకు కూడా ఎక్కడ క్యాన్సర్ వస్తుందో, నాకు కూడా ఎక్కడ డయాబెటిక్ వస్తుందో అని ఒక భయం లోపల ఉంటుండే నాకు. ఆ టైంలో దోలాడుతుండగా నాకంటూ నేనే వెతుక్కుంటూ వెళ్ళాను సార్, ఈ న్యూట్రిషన్ ఎక్కడ ఉంది, హెర్బలైఫ్ న్యూట్రిషన్ అంటే బరువు తగ్గుతారు అని అనేసి అనుకునేది. కాకపోతే నాకంటూ ఎప్పుడైతే పరిచయం అయిందో నిజంగా ఒకటి బరువే కాదు, నాకున్న ప్రాబ్లమ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గించుకుంటూ వచ్చాను సార్. చాలా హ్యాపీగా ఉన్నాను ఈ రోజు. ఇంత రిజల్ట్ హ్యాపీగా షేర్ చేస్తున్నానంటే ఫస్ట్ లో ఇంత లేను సార్, అంటే ఇంత హ్యాపీగా లేను. ఈ రోజు అయితే స్మైల్ వస్తుంది రిజల్ట్ రావడం వల్ల. కానీ చాలా అంటే అది ఒకరికి చెప్పే బాధ కూడా కాదు. ఫుడ్ కడుపు నిండా తిన్నా కూడా గ్యాస్ ఫామ్ అయిపోవటం, ఒక ఎగ్ తిన్నా కూడా తినలేని పరిస్థితి తినాల. కానీ ఈ రోజు ఎవ్రీడే ఎగ్ తింటే మంచిది అని ఇక్కడికి వచ్చాక అవేర్నెస్ తీసుకున్న తర్వాత ఫుడ్ ఎంజాయ్ చేస్తూ వెయిట్ లాస్ అవుతున్నాను సార్ నేను.
సూపర్ చేసి వచ్చారు.
యాక్చువల్లీ నేను వెయిట్ లాస్ కోసం వచ్చాను సార్. బిఫోర్ 92 kgs వరకు ఉండే వెయిట్ ఎట్లా అంటే చాలా వెయిట్ అంత పెరిగినా కూడా నాకు కూడా తెలియదు. ఎప్పుడైతే స్కిన్ బ్లాక్ అవటం, స్కిన్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ ఎక్కువైపోయింది. ఈరోజు హార్మోన్స్ కదా సార్, నాకు కూడా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేవి ఉండేవి బాగా. ఎట్లా అంటే టైంకి వస్తుంది కూడా క్లారిటీ లేదు, అంటే మంత్ వచ్చినా కూడా అర్థం కాని పరిస్థితి. అది కూడా మళ్ళీ బ్లీడింగ్ కూడా కరెక్ట్గా అవ్వకపోవటము, ఇలాంటివి జరుగుతున్న టైంలో నాకు తెలియదు ఇది ఒక హార్మోన్స్ అని అంటారని కూడా ఈ కమ్యూనిటీకి వచ్చాక నేర్చుకున్నా దాన్ని నేను.
యాక్చువల్గా అయితే వెయిట్ లాస్ అవుదామని చాలా రకాల ప్రయత్నాలు చేశాను సార్. ప్రయత్నాలు అంటే వాటర్ తాగకుండా ఉండటం, ఫుడ్ సరిగా తినకుండా ఉండటం, ఫస్ట్ చేసేది యూట్యూబ్కి వెళ్ళి అన్ని ప్రయత్నించడం, జీలకర్ర నీళ్ళు, వాము నీళ్ళు అని అన్ని రకాల ప్రయత్నాలు చేయంగా నాకు అప్పుడు ఈ కమ్యూనిటీ అనే పరిచయం అయింది. మా హస్బెండ్ ద్వారా పరిచయం అయింది సార్. జిమ్ లో ఒక చెప్పడం వల్ల అట్లా పరిచయం అయింది నాకు. దాంతో నేనంటే బెస్ట్ న్యూట్రిషన్ అంటే 24 kgs weight loss అయ్యాను సార్. 1 year completed
Super, 24 kilos తగ్గించుకున్నారు.
తీసుకున్నాను సార్. ఒక బస్తాను తీసినాను అనుకోరాదే. ఎప్పుడైతే నేను వెయిట్ లాస్ అవుతున్నానో అప్పుడు నా బాడీలో ఉన్న ఒక్కొక్క ప్రాబ్లం క్లియర్ అవుతూ వచ్చింది. అంటే నా వాటర్ హ్యాబిట్స్ అని ఫుడ్ హ్యాబిట్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మార్చుకుంటూ వచ్చినాక నాకు ఈ బెస్ట్ రిజల్ట్ అనేది వచ్చింది సార్. బెస్ట్ అంటే ఇంకా అప్పటి నుంచి నాకు ఇప్పటి వరకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ప్రాబ్లం అనేది క్లియర్ అయింది సార్. ఎప్పుడైతే ఉమెన్ చాయిస్ యాడ్ చేసుకున్నానో చాలా అంటే చాలా బెస్ట్ రిజల్ట్ నాకు. అది ఒక ఫేవరెట్ అయిపోయింది ఆ ప్రోడక్ట్ అనేది ఒకటి. ఎందుకంటే నేను చాలా సఫర్ అయ్యాను సార్. వెయిట్ ఉండటం వల్ల, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వల్ల నా బాడీలో ఫ్యాట్ బాల్స్ అలా ఫామ్ అయిపోయాయి. అక్కడక్కడ ఇట్లా స్కిన్ కింద ఇట్లా అంటే బాల్స్ తగలటము, ఇట్లా అండర్ ఆర్మ్స్ లో ఇట్లా చెప్పుకోలేని పరిస్థితి. ఒక టైంలో ఏమనిపించింది అంటే ఇది ఇలానే ఫామ్ అయితే ఇక్కడ చెస్ట్ లో వచ్చేసి చెస్ట్ క్యాన్సర్ గా కూడా దారి తీస్తుందేమో అన్న భయంలోనే చాలా వెయిట్ లాస్ అవ్వాలని అప్పటి నుంచి స్టార్ట్ అయింది సార్. యాక్చువల్లీ మా బిఫోర్ ఫ్యామిలీలో ఏంటంటే
Multivitamin, cell activator, cellulose plus men choice, sorry men health plus simply probiotic, active fibre complex.
Wow.
చేసుకోవాలా, వాటర్ ఎంత తాగాలా, ఏ టైంకి మనం లంచ్ చేయాలా, ఏ టైంకి మనం స్లీప్ చేయాలా, ప్లస్ మనం ఎలా అనేది లైఫ్ని లీడ్ చేయాలా, లైఫ్ స్టైల్ని ఎలా మనము ఓవర్కమ్ చేసుకొని మంచి హెల్తీగా మనము లైఫ్ అంటే ఒక మాటలో మన బాడీ వాల్యూ అనేది నాకు అర్థమైంది. ఇంతకుముందు ఏమంటే బాడీ అంటే మనం ఏదో బ్రతుకుతున్నాము, దానికోసం మనం కష్టపడుతున్నాము అనుకున్నాము. కానీ ఒక క్రోర్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ మనం దాంట్లో మనం మన హెల్త్ని కాపాడుకుంటేనే నెక్స్ట్ లెవెల్లో మనము ముందుకెళ్ళగలుగుతాం. అది జాబ్ అయినా ప్రజెంటేషన్ అయినా ఏ విషయంలో అయినా కానీ నేను టోటల్గా అబ్జర్వ్ చేయగలిగాను. ఈ రోజు నన్ను చూసిన చాలా మంది నన్ను అడిగే క్వశ్చన్ ఒకటే, ఎందుకు నువ్వు తగ్గిపోయావు, నీకేమైనా డిసీజ్ వచ్చిందా అంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ షాక్ అవుతున్నా, ఇందిరా బాబు నేను తగ్గితే డిసీజ్ లాగా అనిపిస్తున్నా అంటున్నా. అయితే నేను ఒకటే థింక్ చేశాను, నెక్స్ట్ మీరు కూడా మీకున్న ప్రాబ్లమ్స్ బట్టి ఖచ్చితంగా ఈ న్యూట్రిషన్ అనేది తీసుకోక తప్పదు. ఎందుకంటే బయట ఉన్న మార్కెట్లో మనం తీసుకుంటున్న ఫుడ్ లో ఎటువంటి హెల్దీ ఫుడ్ అనేది లేదని నాకు అర్థం చేసుకొని నేను ముందుకెళ్తున్నాను కాబట్టి వాళ్ళు కూడా డెఫినెట్ గా తీసుకుంటారన్న కాన్ఫిడెంట్ అయితే నాకు ఉంది.
నేను వాడంది లేదు సార్. అలోవెరా మొత్తం మిక్సీకేసుకొని తాగేవాడిని సార్. మీ యాప కొనలు మొత్తం అక్కడ వాకింగ్కి వెళ్ళినప్పుడు యాప కొనలు మొత్తం తెంపుకొస్తుంటే అక్కడ అట పోలీస్ ఆయన ఉండి, ఏంటి నువ్వు చెట్లు పెరగకుండా మొత్తం కొనలని తెంపుకొని ఉదయం తీసుకొని తింటావు అన్ని ఎన్నో ప్రయత్నం. కాకరకాయ జ్యూస్ కూడా తాగినా సార్ నేను షుగర్ గురించి. షుగర్ నార్మల్ చేసుకోవాలంటే చాలా చేసుకోలేకపోయాను సార్. ఈ కమ్యూనిటీ ద్వారానే నేను అన్ని వాడిన తర్వాత నార్మల్ అయిపోయింది సార్ నాకు షుగర్.
సూపర్ సూపర్ అండి, amazing results. Hi madam,
sir.
Fresh తీసుకుంటున్నారు మేడం. సూపర్ రిజల్ట్స్ మేడం. 60 కిలోలు తగ్గారని చెప్తున్నారు సార్. ఫెంటాస్టిక్ గా. అసలు ఎంత పెయిన్ అయినా 60 కిలోలు ఉన్నప్పుడు మీరు ఎలా సఫర్ అయ్యారు మేడం మీరు?
కూడా నేను తీసుకు వాటర్ దేనికి వెళ్ళినా సార్, మా సార్ ఏమో క్లాస్ ఇంటుంటే వాటర్ కూడా మోస్తున్నా పైకి, బబుల్స్ ఎత్తుకొచ్చిన సార్. అప్పుడు ఒకప్పుడు పని చేయదని ఇప్పుడు అన్ని పనులు చేస్తున్నా.
అసలు ఆమె దగ్గరికే తెచ్చిపెట్టేవాళ్ళం సార్. మొత్తం వంట వండడానికి కానీ ప్రతి ఒక్క సామాన్ తెచ్చి పెడితే అప్పుడు మాకు వంట ఉండేది సార్.
అన్ని పనులు
అలాంటిది ఇప్పుడు అన్ని ఆమెనే చేసుకోగలుగుతుంది సార్. ఇప్పుడు అన్ని ప్రతి ఒక్కటి ఫాస్ట్ గా, నాకు ఫాస్ట్ గా నడుస్తుంది, డ్యాన్స్ చేస్తుంది, అన్ని చేస్తుంది సార్ మొత్తం.
సార్.
Sir
వాటర్కి వెళ్ళినా సార్, ఎక్కడ పైకైనా నీళ్ళు తెస్తున్నా, ఎక్కుతున్నా అన్ని.
super madam.
Thank you my coach.
వారి వచ్చారు అనగానే కొంచెం భయం వేసి కంక్లూజన్ ఇచ్చారు మొత్తానికి మాకు అమ్మయ్యా అనుకున్నాం అనమాట.
అవును
Right, super. అయితే మీకు మేడం ని పాత వైఫ్ ని వదిలిపెట్టి కొత్త వైఫ్ ని చూస్తున్నారు అంతేనా?
అవును సార్, కొత్త వైపు
60 కిలోస్ తగ్గారు మేడం.
60 కిలోస్ పైన తగ్గారు సార్.
వావ్, అసలు
నార్మల్ చేసుకోగలిగారు
60 కిలోలు తగ్గారంటే మాటలు అసలు. ఇక్కడ 1 కేజీ 5 కేజీలు 10 కేజీలకే మా వాళ్ళు అల్లాడిపోతున్నారండి. కానీ 60 కిలోలు తగ్గించుకున్నారంటే అసలు అమేజింగ్. అసలు అందరూ కూడా హార్ట్ సింబల్స్, క్లాప్ సింబల్స్ ఇవ్వండి
సార్. మేము ఈ హెల్త్ కమ్యూనిటీ లేకపోతే మా భార్య ఈ రోజు ఉండేది కాదు సార్. అసలు నడవలేని పరిస్థితి సార్. ఒక మిషన్, చిన్న మిషన్ ఎక్కేయడానికే ఆమెను పట్టుకొని చెప్పులు లేకుండా నడుస్తున్నా సార్. మిషన్ ఎక్కేయడానికి పట్టుకొని మిషన్ ఎక్కించిన సార్ ఆమెను. అలాంటి పరిస్థితుల ఇప్పుడు మాకు ఇది కమ్యూనిటీ పరిచయం కాకుంటే ఇప్పటి వరకు ఇంకా మాకు భార్య ఉండేవాళ్ళు కదా సార్. ఇప్పుడు ఇద్దరు భార్యలు తీసేసిన సార్. మా భార్యకి వెళ్ళి ఇద్దరు భార్యలు వెళ్ళిపోయారు. ఇప్పుడు కొత్త భార్య వచ్చింది సార్ నాకు. నా ఇంట రావాలంటే ఎక్కడికైనా మ్యారేజ్ కానీ ఎక్కడైనా ఫంక్షన్ తీసుకెళ్లాలంటే కూడా నేను తీసుకెళ్లేవాడిని కాదు సార్. నడవలేని పరిస్థితి. ఆమె కోసం ఆగాలి. రెండు అడుగులు 3 అడుగులు వేస్తుంది. మళ్ళా ఆటో వాళ్ళ దగ్గరికి వెళ్తే డబల్ చార్జ్ కావాలంటే అంటున్నారు సార్. మా ఊరికి వెళ్తే, మాది నాగర్ కర్నూలు సార్, మేము ఉండేది హైదరాబాదే, సార్. మేము మాది నాగర్ కర్నూలు డిస్టిక్. అక్కడ ఊరికి వెళ్తే వాళ్ళు అడిగేవాళ్ళు సార్. ఆమె కోసం ప్రత్యేకంగా ఆటో కట్టుకుని ఇంటికి వెళ్ళేవాళ్ళం సార్. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు 62 కేజీలు తగ్గి నార్మల్గా డ్యాన్స్ చేస్తుంది. ఇప్పుడు ఆమె ఏమేమి చిన్నప్పుడు ఏమేమి కోరికలు ఉండవు అన్ని చిన్న చిన్న మా పాప బట్టలు ఉడక వేసుకుంటారు సార్. షుగర్ ఉడక నాకు నార్మల్ అయింది సార్. నిన్న ఉడక టెస్ట్ చేయించినా నాకు నార్మల్ ఉంది sir. Monthly monthly checkup test చేపిస్తాను, నాకు నార్మల్ ఉంది సార్. మేము మా ఇంట్లో ప్రతి ఒక్కటి అన్ని వాడుతున్నాం సార్.
Simply probiotics, skin boost, cellular cell activator, cellular అన్ని ప్రతి ఒక్కటి యూజ్ చేస్తున్నాం సార్. ఇంకా మా కొద్దిగా మా పిల్లలను మార్చాలి సార్, కొద్దిగా మా పిల్లలకి ఇవ్వాలి. దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. కొంతమందికి కష్ట హెల్ప్ కూడా చేసాం సార్, హెల్ప్ కూడా చేసాము.
సూపర్ Amazing results అండి.
చాలా thanks.
రెడ్డి గారు, మీకు చాలా అసలు మామూలుగా లేవు రిజల్ట్స్. కాకపోతే ఎన్ని రోజులు అవుతుంది వచ్చి, ఏ రిజల్ట్ తీసుకున్నారు మీరు?
మేము 2 సంవత్సరాలు అవుతుంది సార్. మా భార్య నడవలేని పరిస్థితిలో మాకు ఒక హాస్పిటల్లో పరిచయం అయింది సార్ ఇది కమ్యూనిటీ. మా భార్యకు మొత్తం జీవితాంతం మ్యారేజ్ అయిందంటే మొత్తం health issues sir. Hormone imbalance, పిల్లలు కాకపోవడము, పిల్లలు అయిన తర్వాత హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వచ్చి గర్భసంచి ఉడక తీసేసినాం సార్. హలో, గర్భసంచి రిమూవ్ చేయించిన సార్.
చెప్పండి.
రిమూవ్ చేయించిన తర్వాత ఎర్నియా వచ్చింది సార్. ఎర్నియా వచ్చినాక మళ్ళీ అదే హాస్పిటల్కి వెళ్ళాం. మాకు తెలియదు సార్ ఎర్నియా అంటే ఏందో మాకు తెలియదు సార్. పోతే ఇది ఎర్నియా వచ్చిందమ్మా, నువ్వు వెయిట్ తగ్గాలి, వెయిట్ తగ్గితే ఆపరేషన్ చేస్తా, ఆపరేషన్ అవుతుంది, ఆపరేషన్ చేస్తామని చెప్పారు సార్. చెప్తే ఆపరేషన్ అయినా కానీ మళ్ళా వస్తుందని చెప్పారు. మళ్ళా అక్కడ డాక్టర్స్ మళ్ళా ఇప్పుడు ఆపరేషన్ అయినా కానీ మళ్ళా ఇది మళ్ళీ వస్తుందమ్మా, దీన్ని వెయిట్ తగ్గాల మీరు. 120 కేజీలు ఉన్నారు సార్ మా వైఫ్. 120 కేజీలు నుంచి 62 కేజీల వరకు తగ్గారు సార్. ఇప్పటి వరకు 62 కేజీలు తగ్గారు సార్. థైరాయిడ్ ఉడక నార్మల్ అయిపోయింది. ఆమెను చూసి నేను ఉడక, నాకు షుగర్ ఉండే సార్. షుగర్ వచ్చిందంటే నేను మొత్తం బాడీ మొత్తం షేక్ అయిపోయింది నాకు. షుగర్ వచ్చిందంటే బాడీ మొత్తం షేక్ అయిపోయింది సార్. ఇట్లా వంగిపోయింది, ఇంకా జీవితాంతం ఇంకా తప్పదు, ఇంకా టాబ్లెట్స్ యూజ్ చేయాలి అని ఇప్పుడు డాక్టర్లు చెప్తారు కదా సార్. షుగర్ ఉడక నార్మల్ చేసుకోగలిగాను సార్. మా అన్న మంచిగా మేము ఈ కమ్యూనిటీకి వచ్చిన తర్వాత అన్ని మార్చుకున్నాం సార్. మేము తినే పద్ధతి, వాటర్ ఎంత తీసుకోవాలి, అవన్నీ ప్రతి ఒక్కటి మార్చుకోగలిగాం సార్ కమ్యూనిటీ ద్వారానే. మా కోచ్ కావ్యశ్రీ మేడం, కావ్యశ్రీ.